Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు అందరికీ స్వాగతం. రండి, వేకువజామున దేవుని ఒక కీర్తన ద్వారా మహిమపరుస్తాం. మరణ శరీరము మార్పు నొంది మహిమ శరీరము పొందుటకై, మరణ శరీరము మార్పు నొంది మహిమ శరీరము పొందుటకై, మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములను తీర్చితివి, మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములను తీర్చితివి. హల్లెలూయా, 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 హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. రెండు మూడు వచనాలు చదువుకుందాం. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము యూదా రాజైనటువంటి హిజ్కియాకు జరిగినటువంటి ఒక సంఘటన. యెషయా ప్రవక్త వచ్చి నీవు మరణము అవుతావని చెప్పగా ఆ యొక్క హఠాత్ పరిమాణానికి హిజ్కియా వెంటనే దేవుని వైపు చూశాడు, దేవునికి ప్రార్థించాడు. ఆయన తన ముఖమును గోడ వైపు తిప్పుకొని ఈ విధంగా ప్రార్థన చేశాడు. అయ్యా, నీ దృష్టికి నేను అనుకూలంగా ప్రవర్తించాను కదా, నీ యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా నీ ప్రజలను నేను పరిపాలించాను కదా, నా యొక్క న్యాయ పరిపాలన, నా నీతి క్రియలని ఒకసారి జ్ఞాపకం చేసుకోయా అని కన్నీటితో యెహోవాకు ప్రార్థించాడంట. ఆ కన్నీటి ప్రార్థన, ఆ యథార్థమైనటువంటి మాటలు దేవుని దృష్టిని ఆకర్షించాయి. దేవుని మనస్సు మారింది. ఆయనకు వెంటనే దేవుడిచ్చినటువంటి వాక్కు సందేశం ఏమిటంటే, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదనని దేవుడు వాగ్దానం చేశాడు. ఎంత గొప్ప సంగతి కదా! పదిహేను సంవత్సరముల ఆయుష్ అంటే ఈ రోజుల్లో రాజులు లేరు, ప్రజాస్వామ్యంలో పాలకులు ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ఒక పరిపాలకునికి అధికారం ఐదు సంవత్సరాలే ఉంటాయి, తిరిగి మళ్ళీ ఎన్నుకోబడాలి. అయితే ఈ విధంగా రాజుగారికి మూడు ఐదులు పదిహేను సంవత్సరాలు పరిపాలన చేసేటువంటి అవకాశం దేవుడిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. అంటే కారణం ఏమిటంటే దేవుణ్ణి అతను ప్రార్థించాడు. ప్రార్థనకంత శక్తి ఉన్నది. దేవుడు ప్రార్థన వినేవాడు. ఆ ప్రార్థన ఎలా ఉండాలి? ఆ ప్రార్థన పశ్చాత్తాపంతో కూడినదై ఉండాలి. అదేవిధంగా ఆ ప్రార్థన కన్నీటి ప్రార్థన అయి ఉండాలి. ఆ ప్రార్థన యథార్థమైనది అయి ఉండాలి. కనుక అప్పుడు ఆ ప్రార్థనని దేవుడు వింటాడు. మన దేవుడు మన ప్రార్థనలు వినే దేవుడు, మనల్ని చూచే దేవుడు. తన నిర్ణయం మార్చుకొని మన ప్రార్థనని విని మన అవసరాలు అక్కర్లు తీర్చే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హిజ్కియా రాజు యొక్క ఒక ఉదాంతం, ఒక చరిత్ర, ఒక సంఘటన మనకు కూడా ఒక ఆదర్శనీయమైన సంఘటన. మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు దేవుని వైపే చూడాలి, ప్రలాపించాలి, ఎలుగెత్తి మొరపెట్టాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. అది ఎంత పెద్ద సమస్య కానీ, అది ఎంత జటిలమైన సమస్య కానీ, అది ప్రాణాపాయ స్థితి అయినా కానీ దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన వింటాడు. అద్భుతాలని మనం చూస్తాం. దేవుడు ఇప్పుడు కూడా అద్భుతాలు చేసే మన దేవుడు. ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు ఉన్నాడు. ఆయనకు ఆది అంతము లేదు. అల్ఫా ఓమేగా మన దేవుడు. ఉన్నవాడు అనువాడునై ఉన్నవాడు మన దేవుడు. ఆయన పాలన నిరంతరం కొనసాగుతుంది. తరతరములకు మనకు ఆయన దేవుడు. కనుక అలాంటి ప్రార్థన మనకు అవసరం. ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున ఆ ప్రార్థన మనం కూడా చేయాలి. మన జీవితాలకు మన ప్రార్థన ఒక కంచెలా ఉంటుంది. ప్రార్థన లేని జీవితము అది నిరర్ధకము, ప్రాణం లేని శరీరంతో సమానం. దయచేసి ఈ వేకువజాము ప్రార్థన యొక్క ఉద్దేశం అదే. మనము వేకువజాము లేచి ప్రార్థన చేసేటువంటి ఒక సమయాన్ని మనం ప్రతిపాదించుకొని ఆ వైపుగా మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకుజాములో మీరు మాకు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. రాజైన హిజ్కియా తన జీవితంలో వచ్చిన మరణకరమైనటువంటి ఒక ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి, విడిపింపబడడానికి ప్రభు నీ వైపు చూశాడు, ప్రలాపించి ప్రార్థన చేశాడు. నీవు ఆయనకు తిరిగి నాయన మరి పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చావు. మా జీవితంలో కూడా ప్రభు అలాంటి ప్రార్థన మీరు మాకు నేర్పుతున్నందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన ఆ వైపుగా మేము విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన పరలోకంగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.